తేదీ 29/4/2025 నాటి సాయంత్రం 7 గంటల 15 నిమిషాలకు ఫిర్యాదుదారుడైనటువంటి శ్రీ రొయ్యల మల్లేష్, తండ్రి పేరు చంద్రయ్య, ఏజ్ 39 ఇయర్స్, ఈయన వంట పని చేస్తాడు. కల్వకుర్తి గ్రామం. పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చినాడు. ఏమనగా, తేదీ 27/4/25 నాటి రోజు హైదరాబాద్లో ఉండగా ఒక ప్లాట్ ఇప్పిస్తానని చెప్పి రియల్ ఎస్టేట్లో తనకు పరిచయం ఉన్నటువంటి శ్రీధర్ కాల్ చేసి చెప్పడంతో తన వద్ద ఉన్న 5,60,000 తీసుకొని ఈ షాద్నగర్కి వస్తాడు. షాద్నగర్ నుంచి తనకు ప్లాట్ చూపిస్తానని చెప్పగా శ్రీధర్ తన బండిపై వెళ్తుండగా కంప్లైంట్ అయినటువంటి మల్లేశం తన స్నేహితులు ఇద్దరితో పాటు కారులో అతన్ని అనుసరిస్తూ పోతుంటారు. వీళ్ళు షాద్నగర్ దాటిన తర్వాత విట్యాల గ్రామ శివార్లో ఒక వెంచర్లోకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ఐదుగురు వ్యక్తులు, అక్కడ ఆల్రెడీ ఈ శ్రీధర్కు సంబంధించిన ఐదారు మంది వ్యక్తులు అక్కడ ఉంటారు. వీళ్ళు రాగానే వీళ్ళను చంపుతామని బెదిరించి అక్కడ ఉన్నటువంటి రాళ్లను కారుపై ఎత్తేసి కారు అద్దాలు పలగొట్టి ఫిర్యాదు దగ్గర ఉన్నటువంటి 5,60,000 గుంజుకొని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది. ఇటు విషయంలో ఫిర్యాదు పోలీస్ స్టేషన్ రాగా crime number 444/25 under section extortion and చీటింగ్లో case నమోదు చేయబడినది. ఇటు కేసులో డిఏ వెంకటేశ్వర్లు గారు పరిశోధన ప్రారంభించి తన యొక్క క్రైమ్ టీం వాళ్ళ డిఎస్ఐ మరియు క్రైమ్ టీంతో చాలా చాకచక్యంగా వ్యవహరించి మరియు సిసిఎస్ శంషాబాద్ వాళ్ళ స్టాఫ్తో కలిసి ఇద్దరు ఉమ్మడిగా వీటి సిడిఆర్స్ మరియు వాళ్ళ యొక్క కాల్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని చాలా చాకచక్యంగా ఈరోజు ఇద్దరు ముద్దాయిలైనటువంటి మెయిన్ అక్యూజ్డ్ అయినటువంటి చింతోజు శ్రీధర్, తండ్రి పేరు చారి, ఇతను సాయిప్రియ కాలనీ, షాద్నగర్, మరియు అతనితో పాటు రెండవ ముద్దాయి అయినటువంటి నాగేశ్వరం శ్రీధర్, తన పేరు గంగాధరం, ఇతను వచ్చేసి యూసుఫ్గూడ, హైదరాబాద్. ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. వాళ్ళు మిగతా ముగ్గురితో కలిసి తన నేరం చేసినట్టు అంగీకరించినారు. మరియు వారి దగ్గర నుంచి అమౌంట్ 2,70,000 ఇప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరుగుతుంది. ప్రజలకు ముఖ్య మా మీడియా ద్వారా మా యొక్క విన్నపం ఏమనగా, ఎవరినంటే వాళ్ళని నమ్మడం కానీ, ఏం తెలియసుకోకుండా ప్లాట్లు చూడడానికి రావడం కానీ చేయకూడదండి. మొత్తం ఫస్ట్ దాని గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే, ఎక్కడ ఉన్నది, ఏముంది, ఆ జెన్యునిటీ ఏందో తెలుసుకున్న తర్వాతనే వాళ్ళు ఈ స్థలాలు చూడడం కానీ, ప్లాట్లు పర్చేజ్ చేయడం కానీ చేసుకోగలరని మా యొక్క విన్నపం మీడియా ద్వారా. ఎందుకంటే ఈ షాద్నగర్ అనేది ఇప్పుడు పెరుగుతున్న పట్టణం. ఇక్కడికి వెంచర్స్ చాలా ఉన్నాయి దీని చుట్టుపక్కల పట్టణంలో.